Palnadu జిల్లా నరసరావుపేట నియోజకవర్గ tdp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబుకు మద్దతుగా నరసరావుపేట పట్టణంలో ఆర్యవైశ్యులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో డాక్టర్ చదలవాడ అరవిందబాబు, మాజీ మున్సిపల్ చైర్మన్, పట్టణ ప్రముఖ విద్యా సంస్థ అధినేత నాగసరపు సుబ్బరాయ గుప్తా, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ ఆర్యవైశ్యులను వైసీపీ ప్రభుత్వం హింసించిందని, వ్యాపారాలలో ఇబ్బందులకు గురిచేసిందని అన్నారు. ఆర్యవైశ్యులందరం కలిసి సేవాభావం కలిగిన డాక్టర్ చదలవాడ అరవిందబాబుని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలన్నారు. tdp అధికారంలోకి వస్తేనే అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి చెందుతారని ధీమా వ్యక్తం చేశారు. డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు తెలుగుదేశం పార్టీ మొదటి నుండి అండగా ఉందన్నారు. పట్టణంలో వ్యాపారస్తులకు వ్యాపారం చేసుకునే విషయంలో ఎప్పుడూ ఇబ్బందులకు గురి చేయలేదన్నారు. గత 5 సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలు నష్టాలన్నీ మాకు తెలుసు కాబట్టి ఈసారి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి అని డాక్టర్ చదలవాడ కోరారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, మన జీవన విధానం బాగుండాలని అన్నారు. జీఎస్టీ ప్రభుత్వాన్ని కట్టాలి కానీ ఎమ్మెల్యేకి జీఎస్టీ కట్టడం ఇప్పుడే చూశామన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అటువంటి జీఎస్టీ ఇబ్బందులు ఉండవన్నారు. ఎవరి వ్యాపారాలు వారు సజావుగా చేసుకునేందుకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. చదలవాడ అరవింద్ బాబు మీ అందరి వాడు అని అన్నారు. తప్పనిసరిగా ఈసారి మనం గెలుస్తాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని నియోజకవర్గంలో ఎంపీగా ఎమ్మెల్యేగా 2 స్థానాల్లో మనమే గెలుస్తామని అన్నారు. ఇక్కడే ఉంటాం, నరసరావుపేటను అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని డాక్టర్ చదలవాడ అన్నారు.
వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా అండగా ఉంది. అదేవిధంగా వాళ్ళ వ్యాపారాలు బాగుండాలి, వాళ్ళు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకోవాలనే కార్యక్రమంలో tdp ఎప్పుడు మరి వ్యాపారస్తులకు అండగా ఉంది. అదేవిధంగా గడిచిన 5 ఏళ్లుగా మీరు పడిన ఇబ్బందులు కానీ కష్టాలు నష్టాలు అందరికీ తెలుసు కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి. ఉమ్మడి తెలుగుదేశం పార్టీ, జనసేన, bjp పార్టీకి మద్దతు ఇవ్వండి. తప్పనిసరిగా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మన వ్యాపారాలు బాగుండాలి, మన జీవన విధానం బాగుండాలి. ఇప్పుడు ఎంపీ గారు చెప్పినట్టు మీ జీవన విధానంలో మేము ఎవరు కూడా ఏలు పెట్టే ప్రసక్తి లేదు. ఎక్కడ కూడా మీరు జిఎస్టీ కట్టండి ప్రభుత్వానికి, అంతేగాని ఎమ్మెల్యేకి జిఎస్టీ కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఇవాళ అందరూ భయపడిపోతారు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలిస్తే ఏ విధంగా ఆయన డబుల్ జిఎస్టీ ఎక్కడికి వెళ్తారు ఆయన అని అందరూ చాలా భయపడిపోతున్నారు. కాబట్టి ఎంపీ గారు కానీ నేను కానీ మా పని మేము చేసుకుంటాం. మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
మా పరిపాలన మేము చేస్తాం, మీ వ్యాపారం మీరు బాగా చేసుకోవాలి. తప్పనిసరిగా మంచి పరిపాలన, మంచి గవర్నమెంట్ రావాలి మనకి. అటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కాబట్టి మనం అందరం కూడా చేయి చేయి గెలిపి ఇంతకుముందు చేసిన పొరపాట్లు మళ్ళీ చేయకుండా tdp ని గెలిపించుకోమని మరి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఎంపీ గారిని గెలిపించండి. మరి అన్ని విధాల నా గురించి బాగా తెలుసు మీకు, అరవింద్ బాబు గురించి. అరవింద్ బాబు అంటే అందరి వాడు. ఇవాళ SC, SC, BC, minority, Kapu సోదరులు కానీ వ్యాపారస్తులు అందరూ కూడా 5 ఏళ్ళు నాకు అండగా ఉన్నారు. తప్పనిసరిగా మనం గెలుస్తున్నాము, ప్రభుత్వం ఏర్పడుతుంది, ఎంపీ గారు ఉంటారు ఇక్కడ, ఎమ్మెల్యే అరవింద్ బాబు ఇక్కడే ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా కలిసి ప్రయాణం చేస్తాం, నరసరావుపేట పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
లావు కృష్ణదేవరాయలు మాట్లాడుతూ డాక్టర్ అరవింద బాబు కానీ నేను కానీ మీ అందరికీ సుపరిచితమే అన్నారు. అది చేస్తాం ఇది చేస్తామని చెప్పడం ఒకటి, చేసి చూపించడం మరొకటి అని అన్నారు. గడిచిన 5 సంవత్సరాలుగా సంక్షేమ పథకాలు, ప్రాజెక్టులు అన్నీ అభివృద్ధి చేశానన్నారు. రేపు కూడా ఇదే అభివృద్ధిని ఇంతకు మించి చేస్తానని అన్నారు. డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి వ్యక్తిత్వం ఏంటి అనేది చూసి మా ఇద్దరిని సపోర్ట్ చేయండి అని అన్నారు. మేము మీ వ్యాపారాల్లో ఎప్పటికీ ఇబ్బంది కలిగించం, మీకు అందుబాటులో ఉంటాం, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని అన్నారు.
అరవింద్ బాబు గారికి, గుప్తా గారికి, సుబ్బారావు గుప్తా గారికి, వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. నేను కానీ అరవింద్ బాబు గారు కానీ, ఆయన డాక్టర్గా, నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మీకు సుపరిచితులమే. నాకంటే కూడా ఆయన ఇంకా బాగా తెలుసు మీకు. 40-50 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తాను. నేను అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ ప్రాజెక్ట్ చేస్తాం, ఈ ప్రాజెక్ట్ చేస్తాం, ఇవన్నీ చెప్పడం ఒకటి. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, ఈ ప్రాజెక్టులు, ఈ డెవలప్మెంట్ వర్క్స్ ఇవన్నీ చేయడానికే ఈ 5 సంవత్సరాలు చేసాను. నేను మిమ్మల్ని చూడమంటుంది. మీరు అరవింద్ బాబు గారు కూడా చూశారు 40 సంవత్సరాల నుంచి కూడా ఆయన సర్వీస్ కానీ అంతా కూడా. ఈ డెవలప్మెంట్ వర్క్స్, సంక్షేమ కార్యక్రమాలు, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఇవన్నీ ముఖ్యమే, ఇవన్నీ చేస్తాం తప్పకుండా. వీటన్నిటికంటే కూడా మిమ్మల్ని చూడమంటుంది, మిమ్మల్ని అసెస్ చేయమంటుంది. మీరందరూ చదువుకున్న వారు, మీరందరూ విజ్ఞులు కాబట్టి మిమ్మల్ని అసెస్ చేయమంటా ఉంది. ఏంటంటే వ్యక్తిత్వం అసెస్ చేయమని అడుగుతాం. వ్యక్తిత్వం ఎలాంటిదో చూడమని చెప్తాం. మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ వ్యక్తిత్వ పరంగా ఎలా ఉన్నారు, మా ఇద్దరిని చూశారు కాబట్టి దాని మీద బేస్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎక్స్టెండ్ చేయమని అడుగుతాం. రెండోది, వ్యక్తిత్వంతో పాటు వీరిద్దరూ ఎంపీ క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇద్దరు కూడా అందుబాటులో ఉంటారా లేదా? మీకు మామూలుగా అయితే ఇక్కడ కూర్చున్న వాళ్ళు 10% కూడా మాతో అవసరమే ఉండదు, మాతో పనే ఉండదు. మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేయకపోతే చాలు.
అంతే కదా. కాబట్టి ఆ డిస్టర్బెన్స్ మా వైపు నుంచి ఉండదు. రెండోది, మేము మీకు ఏమైనా అవసరం ఉంటే, ఎక్కడో ఎక్స్ట్రీమ్ కేసెస్ అవసరం ఉంటే అందుబాటులో ఉంటామని చూడండి.
మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా మాట్లాడుతూ, మన రాష్ట్రం విడిపోయాక 2014లో నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని అన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చాక అమరావతి కాదని రాజధాని లేని రాష్ట్రాన్ని చేశారన్నారు. స్వర్గీయులు డాక్టర్ కోడెల శివప్రసాదరావు ఆధ్వర్యంలో నియోజకవర్గంలో బాగా అభివృద్ధి చేశామని అన్నారు. రోడ్లు, railway, underground bridge, park, Anna canteen ఇలా వందల కోట్లతో నరసరావుపేట పట్టణంలో వసతులు చేశామని అన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చాక ఎక్కడా ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదని అన్నారు. మరలా తిరిగి chandrababu నాయుడిని గెలిపించుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. నరసరావుపేట పట్టణంలోని ఆర్యవైశ్యుల పూర్తి మద్దతు డాక్టర్ చదలవాడ అరవిందబాబుకుంటుందని, నియోజకవర్గంలో చదలవాడ అరవిందబాబుని ఎంపీగా లావు కృష్ణదేవరాయల్ని మనందరం కలిసి గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాగసరపు సుబ్బరాయ గుప్తాతో పాటు పట్టణంలోని ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మన 2014లో మన తెలుగుదేశం పార్టీ మరి అధ్యక్షుడు నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మరి రాష్ట్రాన్ని మరి ఎన్ని వనరులు లేకపోయినా ఎంతో అభివృద్ధి చేశారు. మరి రాష్ట్రాన్ని ఒక తాత్కాలికంగా సెక్రటరేట్ కానివ్వండి, హైకోర్టులు కానీ, అట్లాగే అక్కడ కంపెనీలు రావడానికి, అమరావతి రాజధాని చేయడానికి ఎంతో కృషి చేశారు మరి 5 సంవత్సరాలు. మరి కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక మరి అమరావతి కాదని మరి వైజాగ్ అని అట్లాగే ఎక్కడెక్కడో రాష్ట్రం లేకుండా ఒక రాజధాని లేకుండా రాష్ట్రాన్ని చేశారు. అట్లాగే 2014-19లో మరి ఇక్కడ నేను చైర్పర్సన్ అయ్యాక అట్లాగే మన మాజీ స్పీకర్ కీర్తిశేషులు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన నరసరావుపేట పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేశాం. రోడ్లు వైండింగ్ కానివ్వండి, స్వర్గపురి శ్మశాన వాటికలు అన్ని ముస్లిం కబ్రస్థాన్, హిందూ శ్మశాన వాటికలు, క్రిస్టియన్ శ్మశాన వాటికలు, అట్లాగే రైల్వే అండర్ బ్రిడ్జి, పార్కులు, ఎన్జిఓ పార్కు, బ్రహ్మానంద పార్కు, మరి అట్లాగే ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి కానివ్వండి, వెజిటబుల్ హోల్సేల్ మార్కెట్, అన్నా క్యాంటీన్లు, మరి టాయిలెట్స్, ఇలాంటివన్నీ వసతులు ప్రజలకు కావాల్సిన మరి దాదాపు 400 కోట్లతో వసతులను ఏర్పాటు చేశాం. మరి స్కూల్స్ అభివృద్ధి చేశాం. మరి ఇలాంటివన్నీ కూడా మరి ఎంతో అభివృద్ధి చేసాం తెలుగుదేశం పార్టీ తరఫున. కానీ ఈ 5 సంవత్సరాలు చూస్తే మరి ఏది ఒక్కటి ఎక్కడ కూడా కనీసం రోడ్లు రిపేర్లు కూడా చేయలేకపోయారు. కాబట్టి మళ్ళా మనం తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారిని గెలిపించుకుంటే ఆ రాష్ట్రం కానీ రాజధాని వస్తుంది, అట్లాగే రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దాంట్లో భాగంగా మన నరసరావుపేట పార్లమెంటు అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు గారు చూడండి, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మన నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశారు. పార్లమెంట్లో ఆయన మాట్లాడుతూ ఈ నరసరావుపేట పార్లమెంట్ కావాల్సిన పల్నాడుకి జిల్లా అయిన తర్వాత కూడా ఏమేం కావాలి, ఏమి వసతులు అన్ని తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేశారు. వారు మరి మనకి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున మారి మన అభివృద్ధి ఇంకా అభివృద్ధి చేస్తాము, మీరు కుల మతాలు చూడవాకండి, ఒక పార్టీ అభ్యర్థిని, ఒక అభ్యర్థి క్యాండిడేట్ చూడండి, మన పల్నాడుని నరసరావుపేట పార్లమెంట్తో అభివృద్ధి చేస్తానని ఆయన చెప్పటం మనందరం కూడా వింటున్నాం. కాబట్టి ఈ తడవ తప్పకుండా మన ఆర్యవైశ్యులు కానివ్వండి, నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం అందరూ కూడా లావు కృష్ణదేవరాయలుని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవాలని కోరుతూ, అట్లాగే మన అసెంబ్లీ అభ్యర్థి కూడా డాక్టర్ అరవింద్ బాబు గారు కూడా మంచి వ్యక్తి. ఆయన ఎలాంటి ఫీజులు లేకుండా ఎలాంటి పేదవాళ్ళు వచ్చినా కూడా మరి చదువుకు కానివ్వండి, హాస్పిటల్ వసతులు కానీ అన్నీ కూడా ఫస్ట్ నుంచి కూడా చేస్తుంటారు, మనకు తెలిసిందే. కాబట్టి ఇలాంటి ఇద్దరు మంచి వ్యక్తుల్ని తప్పకుండా మనందరం గెలిపించుకోవాలి. అట్లాగే నర్సరావుపేటలో మన స్పీకర్ గారు మాజీ కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పటి నుంచి కూడా మన ఆర్యవైశ్యులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఎక్కువ 70% ఉన్నారు. మరి ఈ రోజు కూడా తీసుకుంటే 60 పైన కూడా మన ఆర్యవైశ్యులు తెలుగుదేశం పార్టీని అభిమానించడం కానీ సపోర్ట్ చేస్తాం. కాబట్టి మరి తప్పకుండా ఈ దడవ కూడా మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. అట్లాగే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మన సతీష్ గారు కానీ, గంధం సూర్యనారాయణ గారు, మళ్ళీ అట్లాగే పెద్దన్న గారు, నరసింహారావు గారు, అందరూ మన మిత్రులు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, తప్పకుండా మనం తెలుగుదేశం పార్టీని మరి అభ్యర్థుల్ని గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం అంతా కూడా ధన్యవాదాలు. Thank you.